హలో అండి, this is Teju vlogs అండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్లో చూ వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను ప్రతిరోజు ఏదో ఒక కంటెంట్ ఇస్తూ ఉంటాను, జ్యువెలరీ అప్డేట్స్ అయినా ఇస్తూ ఉంటానండి. అండ్ ఏ వ్లాగ్స్ అయినా కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. అండ్ వీడియోలోకి వచ్చేస్తే మనకి ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఉంది అనుకున్నా లేదు అనుకున్నా కూడా ఈ కంటెంట్ అనేది మీకు యూజ్ అవుతుందండి. ఎందుకు అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్ Monetization అవ్వకుండానే అమౌంట్ ఎలాగ మనము అంటే యూజ్ చే ఎలా వస్తుంది, మనకి వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది మనం ఎలా చెక్ చేయొచ్చు అనేది నేను ఇప్పుడు ఒక వ్లాగ్ అయితే చేస్తున్నానండి. అది మీరు చూసినట్లయితే యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేసి కింద యూ అనే బటన్ ఉంటుంది మనకి, అది క్లిక్ చేస్తే ఇలా వస్తుందండి. పెన్సిల్ బటన్ అయితే క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మనం ఛానల్ యూఆర్ఎల్ వచ్చేసి కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత ప్లే స్టోర్కి వెళ్ళి, ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మనం సెర్చ్లోకి వెళ్ళేసి సెర్చ్లో వచ్చేసి మనకి వైటీ టూల్ అనేది ఇప్పుడు మనకి వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే మీరు టైప్ చేయండి. వైటీ టూల్ యాప్ అని చెప్పేసి టైప్ చేయండి. ఈ విధంగా అయితే మనకి కనపడుతుందండి. చూసినట్లయితే వీడియోలో చూడండి, ఫుల్గా అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎక్కడైనా స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదండి. ఈ విధంగా అయితే మనకి అంటే వస్తుందండి. ఈ విధంగా టైప్ చేసేసి సెర్చ్ నొక్కేస్తే మనకి ఛానల్ లోగో అయితే ఈ విధంగా అయితే మనకి తెలుస్తుందండి. ఇప్పుడు అది ఇన్స్టాల్ చేసుకోండి. నేనైతే ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి ఓపెన్ అనేసి అడుగుతుంది. ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత enter video or channel U R L అని ఉంది కదండి, అక్కడ మీరు కాపీ చేసింది అక్కడ పేస్ట్ చేయండి. ఇందాక మన ఛానల్ ఏదైతే మనం కాపీ చేసామో అది పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత గో అని నొక్కండి. నొక్కిన తర్వాత ఇప్పుడు మీ ఛానల్ నేము, సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, కింద average earning per and one two nine ఇవి వస్తున్నాయి. టోటల్ ఎస్టింగ్ ఎస్టిమేట్ ఎర్నింగ్స్ అది one two nine dollar one two nine అనమాట. అది ఇప్పుడు మన ఇండియన్ కరెన్సీలో ఎంత ఉంది అని చెప్పేసి మనం చూడొచ్చు. గూగుల్లోకి వెళ్ళేసి, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి మీరు సెర్చ్ చేయండి. ఇప్పుడు అక్కడ మనకి ఏ విధంగా అయితే డాలర్ ఇచ్చారో ఆ విధంగా డాలర్ సింబల్ క్లిక్ చేయండి. ఈ వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే మీరు టైప్ చేయండి. చూపించి one two nine in Indian rupees అని చెప్పేసి టైప్ చేయండి.
మీరు చూసినట్లయితే కింద కూడా చాలా ఆప్షన్స్ అయితే వస్తాయండి. నేను ఆల్రెడీ మీకు టైప్ చేశాను కాబట్టి ఆ విధంగా అయితే నాకు చూపిస్తుంది. మీరు టైప్ చేసి ఉండరు కాబట్టి ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే మీకు ఈ విధంగా అయితే చెప్తుంది. టైప్ చేసినప్పుడు సెర్చ్ కొట్టేస్తే మనకి ఇన్ని వీడియోస్కి మనము కష్టపడ్డదానికి ఇంత అమౌంట్ అయితే మనం ఎర్న్ చేసినట్లయితే అవుతుందండి. ఈ అమౌంట్ అనేది మనము Monetization అయితే ఎప్పుడు అవుతుందో అప్పుడైతే మనకి అమౌంట్ అనేది వస్తుందండి. అప్పటికి ఇంకా ఎక్కువ పెరుగుతుంది. అందువల్ల అయితే.